జడ్జిమెంట్స్ వస్తుంది.
మేడం, ఈ విడాకుల కేసులో కాల్ ఎవిడెన్సెస్, కాల్ రికార్డ్స్ ఉంటాయి కదా, సో ఎంతవరకు పనికొస్తాయి?
రీసెంట్గా కూడా ఒక జడ్జిమెంట్ వచ్చిందండి. కాల్ వైఫ్కి హస్బెండ్కి మధ్య ఒక చిన్న సెన్సిటివ్ లైన్ ఉంటుంది. ఇప్పుడు ఎలా అయిపోయిందంటే ఇంట్లో భార్యాభర్తలు మాట్లాడుకునేటప్పుడు, లేకపోతే ఒక ఫ్యామిలీ మెంబర్స్ కూర్చొని ఏదైనా డిస్కస్ చేసుకునేటప్పుడు మాట మాట రావడము, ఏదో ఒక మాట మాట్లాడడము, చెయ్యి ఎత్తి భార్య భర్తని కొట్టవలసిన పరిస్థితితో వస్తుండేది. అది ఎప్పటి నుంచో వస్తుంది, అది మన భారతీయ వ్యవస్థ అనుకోండి. కానీ ఒకప్పుడు తగ్గి ఉండేవాళ్ళు, ఇప్పుడు తగ్గి ఉండట్లేదు. తగ్గి ఉండకపోగా ముందుగానే ప్రిపేర్డ్గా ఉంటున్నారు. ఎక్కడ ఏం చేస్తాడు రికార్డ్ చేద్దాం, evidence మన దగ్గర పెట్టుకుందాం.
ఓకే,
ఈవెన్ తల్లిదండ్రులు కూడా అలాగే ట్రైనింగ్ ఇచ్చి పంపిస్తున్నారు. అది చాలా బాధగా ఉంది. ఎందుకంటే ఈ మధ్యన 2-3 కేసులు కౌన్సిలింగ్ చేసినప్పుడు, మేడం అత్తమామలు ఉంటే ఆ ఇంట్లో నేను మా అమ్మాయిని పంపించను మేడం, వాళ్ళు ఉండకూడదు, వాళ్ళు ఉంటే మా అమ్మాయిని హ్యాపీగా కాపురం చేసుకునియరు మేడం.
టూ మచ్.
ఇదే పరిస్థితిలో ఉంది తప్పితే ఒక సపోర్టివ్గా ఉంటుంది. అంటే డిఫరెన్సెస్ అన్నది ఎక్కడైనా రైజ్ అవుతాయండి. ఈవెన్ పేరెంట్స్కి పిల్లలకి మధ్యలో కూడా డిఫరెన్సెస్ రైజ్ అవ్వడం సర్వసాధారణం. కానీ ఇక్కడికి వచ్చేసరికి వాళ్ళ థింకింగ్ స్టైల్ ఒకలా ఉంటాయి, ఇక్కడ ఒకలాగా ఉంటుంది. అలాంటి సిచ్యువేషన్స్లో కూడా రికార్డెడ్ evidence పంజాబ్ హైకోర్టు ఏమో అది evidence ఏదైతే రికార్డ్ చేస్తున్నారో దాన్ని బ్రీచ్ ఆఫ్ ఫండమెంటల్ రైట్ కింద, లిబర్టీ కింద దాన్ని కన్సిడర్ చేసి అది చెయ్యకూడదు, అది కోర్టులో అడ్మిసిబుల్ కాదు అనని హైకోర్టు తీర్పిచ్చిందండి. Punjab and Haryana high court I think తీర్పిస్తే రీసెంట్గా దానికి కూడా supreme court లేదు, ఏదైతే ఒక సెన్సిటివ్ లైన్ ఉంటుందో ఆ లైన్ని మనం కన్సిడర్ చేయాలి. భార్యాభర్తల మధ్య బాండింగ్లో రకరకాలు వస్తూ ఉంటాయి. అంటే తాగేసి వచ్చి రోజు విపరీతంగా కొట్టడం వేరు, కోపంలో ఏదో ఒక రోజు చేయి చేసుకోవడం వేరు. ఈ రెండిటి మధ్య చాలా వ్యత్యాసం ఉంటుంది, చాలా తేడా ఉంటుంది. లేదంటే ఒక కోపంగా ఉన్న సిచ్యువేషన్లోనో ఇంట్లో ఒక డిస్ప్యూట్ అయ్యి ఒక ఫోన్లో మాట్లాడుకుంటున్నప్పుడు నువ్వెంత అంటే నువ్వెంత అని మాట్లాడుకుంటున్నప్పుడు దాన్ని లీనియన్స్గా తీసుకొని దాన్ని రికార్డ్ చేసి కోర్టులో ఎవిడెన్స్గా ప్రొడ్యూస్ చేస్తే చల్లదు అని క్లియర్ కట్గా చెప్పేసింది supreme court.
ఓకే, భార్యాభర్తలు విడాకులు అయితే వారి పిల్లల పరిస్థితి ఏంటి?
ఇది మంచి ప్రశ్న అండి. యాక్చువల్గా ఇప్పుడు ఎవ్వరు కూడా ఏమీ ఆలోచించట్లా. ఉన్నామా, ఒక మ్యారిటల్ లైఫ్లోకి వచ్చామా, పెళ్లి చేసుకున్నామా, పిల్లల్ని కన్నామా, మళ్ళీ ఇలిసిట్ రిలేషన్షిప్స్ మెయింటైన్ చేస్తున్నామా, ఎవరి తీరు వాళ్ళది లాగుంది. ఒకటే ఇంట్లో ఉంటారు, ఎవరి బెడ్రూమ్ వాళ్ళది, ఎవరి ఫోన్ వాళ్ళది, పిల్లలకో బెడ్రూమ్, తల్లిదండ్రులకి, భార్యకో బెడ్రూమ్, భర్తకో బెడ్రూమ్, ఇదైపోయింది పరిస్థితి. పిల్లల పరిస్థితి ఏంటి మనం విడిపోతే అన్న ఆలోచన ఎవ్వరికి కూడా లేదు.
అయితే పిల్లల పరిస్థితి ఆలోచించి గార్డియన్షిప్ ఓపీ వేసుకునే వాళ్ళు చాలామంది ఉంటారండి, నాకే పిల్లలు కావాలని. ఇక్కడ కూడా దీంట్లో కూడా పిల్లల మీద ప్రేమ కంటే కూడా అవతల వ్యక్తి మీద కోపంతో ఆ సాధింపు చర్యల కింద ఓపీ వేసుకునే వాళ్ళు ఉంటారు, గార్డియన్షిప్ ఓపీ. కానీ ఇందులో కూడా జ్యుడిషియల్ ఆఫీసర్స్ ఏం కన్సిడర్ చేస్తారంటే చాలా వరకు పిల్లల్ని పిలిపిస్తారు అవసరమైతే, మైనర్స్ అయితే. మోర్ అసలు 5 years లోపల వాళ్ళైతే ఆటోమేటిక్గా మదర్ న్యాచురల్ గార్డియన్ కాబట్టి మదర్ దగ్గరే పిల్లల్ని ఉంచే అవకాశం ఉంటుంది. 5 years తర్వాత పరిస్థితి పిల్లల్ని పిలిపించడం, రెస్పాండెంట్ని, పిటిషనర్ని, వైఫ్ని, హస్బెండ్ని ఇద్దరిని కూర్చోబెట్టడం, మాట్లాడడం, వాళ్ళ ఫినాన్షియల్ కెపాసిటీ కనుక్కోవడం, పిల్లలు పెరగడానికి ఆ అట్మాస్ఫియర్ కరెక్ట్గా ఉందా లేదా, ఎవరి దగ్గరైతే వీళ్ళు సేఫ్గా సెక్యూర్గా ఉండగలరు, ఇవన్నీ కూడా ఆలోచించి వాళ్ళు జడ్జిమెంట్ ఇస్తారు. అంటే ఫాదర్ దగ్గర ఖచ్చితంగా, అంటే తల్లి దగ్గరే ఉండాలా, తండ్రికి హక్కు లేదా అని మీరు అడగచ్చు. ఖచ్చితంగా తండ్రికి హక్కు ఉంటుంది. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో తండ్రికే పిల్లల్ని ఇచ్చే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఇవ్వలేని పరిస్థితుల్లో విజిటింగ్ రైట్స్ కల్పించే అవకాశం ఉంటుంది. ఒక సేఫ్ ప్లేస్లో, ఒక సెక్యూర్ ప్లేస్లో హ్యాపీగా వాళ్ళు ఉండడానికి, తండ్రి పిల్లన్నో పిల్లనో వచ్చి చూసుకోవడానికి విజిటింగ్ రైట్స్ కల్పిస్తారు.
మరి ఇప్పుడు ఇన్స్టెంట్ విడాకులు అని చెప్పేసి రూలింగ్ ఒకటి వచ్చింది కదా, సో అది ఇంప్లిమెంట్ అవుతుందంటారా supreme court ఇచ్చింది?
అవునండి, అవునండి. యాక్చువల్గానండి చాలామంది supreme court ఈ జడ్జ్మెంట్ వచ్చిన తర్వాత ఎంతోమంది, మేడం మ్యూచువల్ డైవర్స్ వేసుకుంటే వెంటనే మరుసటి రోజే విడాకులు అయిపోతుంది కదా, మనం ఏ రోజు వేసుకుంటే ఆ రోజు మరుసటి రోజు ఆర్డర్స్ వచ్చేస్తున్నాయి, మీరు ఎందుకండి 6 నెలలు అంటారు, లేకపోతే 18 నెలలు అంటారు, సంవత్సరం అంటారు, ఏంటండి విషయం అని అడుగుతూ ఉంటారు. లేదండి అలా కాదు, వెంటనే మీరు కావాలంటే, అంటే ఈ మధ్యన ఈ నాలెడ్జ్ ఎక్కువైపోయింది, ఆన్లైన్లో చూడడం వచ్చేసేసి లేదు మేడం వెంటనే విడాకులు వచ్చేస్తున్నాయి, రీసెంట్గా supreme court జడ్జిమెంట్ వచ్చింది చూడలేదా మేడం, తెలీదా మేడం?
నాలెడ్జ్ ఓవర్ఫ్లో అయిపోతుంది.
వచ్చింది వాస్తవమే, కరెక్టే. కానీ అందులో కోర్టుకి ఇన్హరెంట్ పవర్స్ ఇచ్చిందండి. మనం 6 నెలలు అంటే ఇద్దరు వ్యక్తులు కూడా, భార్య కానీ భర్త కానీ, వైఫ్ ఆర్ హస్బెండ్ ఇద్దరు కలిసి మ్యూచువల్ డైవర్స్ తీసుకోవాలని నిర్ణయించుకొని ఒక కోర్టుకు అప్రోచ్ అయిన తర్వాత కోర్టు ఒక 6 months to 8 months cooling period ఇస్తుంది. ఎందుకు ఇస్తుంది ఆ పీరియడ్? ఏమో ఏ కారణాల చేతనైనో కలవచ్చేమో, మళ్ళీ కలిసి ఉండొచ్చేమో, వీళ్ళు మళ్ళీ మ్యారిటల్ రిలేషన్లోకి వెళ్ళొచ్చేమో అన్న ఉద్దేశంతో ఆ కూలింగ్ పీరియడ్ ఇస్తుంది.
ఓకే.
ఆ కూలింగ్ పీరియడ్ ఇచ్చినప్పుడు జనరల్గా కోర్టులో వేరే వేరే కేసులు ఉండి అలా అయితే వేవ్ ఆఫ్ చేసుకొని వెళ్ళిపోతాం మనం.
కానీ డైరెక్ట్గా మ్యూచువల్ డైవర్స్ వేసుకున్నప్పుడు మనం ఖచ్చితంగా ఆగాల్సిందే. లేదు మేము టర్మ్స్ రాసేసుకున్నాం, ఇక అసలు ఎలాంటి పరిస్థితుల్లోనూ మాకు కలిసే అవకాశం లేదు, మీరు మాకు తెల్లారికే ఎందుకు విడాకులు ఇవ్వరు అని అంటే it's up to the judicial officer.
Okay, అసలు ఏం చెప్పింది supreme court దీని గురించి? ఇన్స్టెంట్ విడాకులు
ఇన్స్టెంట్ విడాకులు అంటే ఎప్పుడైతే <laughs> ఇన్స్టెంట్ విడాకులు అంటే ఏం లేదండి, మ్యూచువల్ డైవర్స్కి ఒక ఒప్పందానికి వచ్చేసిన తర్వాత లేదు ఇక మాకు కలిసే అవకాశం లేదు అనని ఒక నిర్ణయం తీసేసుకొని ఇరు పక్షాలు కూడా వాళ్ళకి రావాల్సినవన్నీ ఇచ్చిపుచ్చేసుకున్న తర్వాత, లేదంటే ఒక కంటెంట్స్ రాసేసుకున్న తర్వాత టర్మ్స్, మేము ఈ ప్రకారంగా ఇంత ఇస్తాం, పర్మనెంట్ ఎల్మోని ఇంత మేము సెట్ చేసేసుకొని మేము విడిపోదాం అనుకుంటున్నాం, లేదంటే వాళ్ళు వేరే మ్యారేజెస్కో లేకపోతే వేరే అప్రోచ్ వెళ్ళినప్పుడు మాకు విడాకులు కావాలి అనుకున్నప్పుడు దీనికి 6 నెలల్లో 18 నెలల్లో టైము ల్యాక్ చేయకుండా కోర్టు అన్నది మంచి, అది supreme court కి పవర్ ఉంది వెంటనే.
ఒక ఇన్స్టెంట్ కాఫీలా ఫీల్ అయిపోతుంది ఇన్స్టెంట్ విడాకులు అంటే.
అలానే డైరెక్ట్గా supreme court కి వెళ్ళి మాకు విడాకులు కావాలి రేపే ఇచ్చేసేయండి అనే అవకాశం ఉండదు. నువ్వు ఫ్యామిలీ కోర్టుకు వెళ్ళాలి, ఫ్యామిలీ కోర్టులో వేసుకోవాలి, వేసుకున్న తర్వాత అది జడ్జి యొక్క ఇన్హరెంట్ పవర్, అది కూడా చెప్పింది క్లియర్గా. ఇంకోటి మనం ఇందులో గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే జ్యుడిషియల్ ఆఫీసర్ కూడా ఏం ఆలోచిస్తారు, అందులో నెసెసిటీ ఏంటి, అర్జెన్సీ ఏంటి, ఇన్ కేస్ అబ్రాడ్ వెళ్ళాల్సిన సిచ్యువేషన్ ఉందా, ఇద్దరు బోత్ పార్టీస్లో ఎవరన్నా అబ్రాడ్ వెళ్తున్నారా, లేదంటే అట్లీస్ట్ ఏదైనా ఎమర్జెన్సీ వచ్చి పేరెంట్స్లో ఎవరికన్నా సిచ్యువేషన్ వచ్చిందా, పిల్లల పెళ్ళి రెండో మ్యారేజ్ సెకండ్ మ్యారేజ్ చూసుకోవడము, అలాంటి ఏదైనా డిసీజ్ రావడము, ఇట్లాంటి ఏదన్నా వచ్చినప్పుడు కన్సిడర్ చేసే అవకాశం ఉంటుంది.
ఓకే ఓకే ఈ మధ్యకాలంలో బెంగళూరులో ఒక పర్సన్, ఒక భర్త భార్య మీద, అంటే వాడు విడాకుల సందర్భంగా తనకి భరణం కావాలని కోర్టుని అడిగాడు. సో ఇది చెల్లుబాటు అవుతుందంటారు ఇలాంటి? అంటే ఇప్పటివరకు భార్యలు భర్తల నుండి తీసుకోవడం చూసాము, భర్తలు భార్యల నుండి భరణం తీసుకోవటం.
అవును, అది చెల్లుబాటు అవుతుందా అని అంటే వినడానికే మనకి చాలా హాస్యాస్పదంగా ఉంటుందండి.
ఓకే,
అందరూ కూడా అంటే వేయడానికి వేస్తారు, బట్ మగవాళ్ళ లక్షణం ఏంటి, చిన్నప్పటి నుంచి మన భారతదేశంలో మనం నేర్చుకున్నది ఏంటి, పురుష ఉద్యోగం పురుష లక్షణం అన్నాడు.
పురుష లక్షణ, ఉద్యోగం పురుష లక్షణం,
ఆడదాని మీద ఆధారపడడం అని అన్నది ఎంతవరకు కరెక్ట్ అన్నది పిటిషన్ వేసిన వ్యక్తి తెలుసుకోవాలి. వేసిన తర్వాత దాంట్లో కంటెంట్స్ ఏంటన్నది ఆఫీసర్ చూస్తారు.
టెక్నికల్గా చెల్లుబాటు అవుతుందంటారు లీగల్గా?
టెక్నికల్గా చెల్లుబాటు అవుతుందా అని అంటే లీగల్గా వెయ్యొచ్చు కానీ అండి, బట్ కాకపోతే అది సక్సీడ్ అవుతుందని 100% మేము చెప్పం.
మేడం, ఒక ట్రైన్డ్ డిస్ప్యూట్ మీడియేటర్గా మీరు క్లయింట్స్కి ఇచ్చే సలహా?
మన వివాహ వ్యవస్థ చాలా గొప్పది. దీంట్లో పిల్లలు అన్న బాండింగ్తో మనం ఉన్నప్పుడు కనీసం ఈ మ్యారిటల్ డిస్ప్యూట్స్ కొద్దో గొప్ప ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా సరే అడ్జస్ట్మెంట్ మెంటాలిటీతో ఉండాలి. పిల్లల్ని చూసైనా సరే మనం ఎందుకు కొంచెం సహించలేము ఒకరోజు గొడవైంది, ఇద్దరిలో ఎవరో ఒకళ్ళు ఒక్కరోజు తగ్గి ఉంటే మనకు వచ్చిన నష్టం లేదని పిల్లల మొహం చూసైనా సరే మనం అడ్జస్ట్మెంట్ మెంటాలిటీని మనలో మనం ఇన్కల్కేట్ చేసుకుంటే వాళ్ళకి బ్రైట్ ఫ్యూచర్ ఉంటుందేమోనని నా ఒపీనియన్. ఒక సింగిల్ పేరెంట్ దగ్గర పెరిగిన పిల్లాడికి, పేరెంట్స్ ఇద్దరి దగ్గర పెరిగిన పిల్లాడికి, సొసైటీలోకి ఆ పిల్లలు వెళ్తుంటే ఇద్దరికి వ్యత్యాసం ఏంటన్నది ఈజీగా మనం ఐడెంటిఫై చేయొచ్చు. ఇప్పుడు ఉన్న పేరెంట్స్కి దయచేసి చెప్పేది ఏంటంటే, ఆడపిల్లని పెళ్లి చేసి అత్తవారింటికి పంపించేటప్పుడు మీరు ఆ పిల్లకి అత్తవారింట్లో ఎదురయ్యే సమస్యలేంటి, ఆ పిల్ల ఉండాల్సిన తీరేంటి అనన్నది నేర్పించి పంపించడం ఎంతో అవసరం. చిన్నప్పటి నుంచే పిల్లలకి ఇంట్లో రియల్ హోంవర్క్ అనన్నది మనం చేపించాలి. స్కూల్ నుంచో కాలేజ్ నుంచో పిల్లలు రాగానే బ్యాగ్స్ అక్కడ పెట్టారా, ఆ ప్లేసెస్లో బుక్స్ అక్కడ పెట్టారా, క్యారేజ్ బాక్సెస్ ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టేశారా, వాళ్ళ క్లోత్స్ ఏమన్నా ఉంటే వాళ్ళు ఆరేసుకోవడమో తీసుకోవడమో, ఇలాంటి పనులు మనం నేర్పించగలిగితే పెద్ద అయిన తర్వాత ఆడపిల్ల కూడా అత్తవారింటికి వెళ్ళి ఏం చేస్తుందండి?
అవును.
తన పని అది తనే చేస్తుంది. ఒకవైపు అత్తగారు పని చేసి పెడుతుంటారు. ఇప్పటికి చాలామంది అత్తగారులు అడ్జస్ట్ అయిపోయారు. ఇప్పుడు వచ్చిన కోడళ్ళు మన మాట వినరు, మనకు పని చేసి పెట్టరు, మనమే వాళ్ళకి ఎదురు చేసి పెట్టాలి, పోనీ వాళ్ళు బాగుంటే చాలులే అని అనుకునే అత్తగారులు కొంతమంది ఉంటే, అమ్మాయి తరపు పేరెంట్స్ అత్తగారు మామగారు వద్దు, ఆ ఇంట్లో ఉండకూడదు, మా అమ్మాయికి సేఫ్టీ ఉండదు, లేకపోతే వాళ్ళు ఉంటేనే ఇద్దరికి గొడవలు అవుతున్నాయి, ఈ విధంగా ఆలోచించే తల్లిదండ్రులు కొంతమంది ఉన్నారు. కాబట్టి ఆలోచన విధానంలో మార్పు తెచ్చుకోండి, పిల్లల్ని పెంచే తీరులో మార్పు తెచ్చుకోండి. అలాగే మనం అత్తవారింటికి వెళ్ళేటప్పుడు పిల్లల్ని ఏం చెప్పి పంపించాలన్నది తెలుసుకోండి. పిల్లల కోసమైనా సరే మనం జీవితాన్ని కొనసాగించాలన్నది అర్థం చేసుకోండి. ఇక ఎట్టి పరిస్థితుల్లోనూ మన వల్ల కాదు, ఈ నరకం మనం భరించలేము అనుకున్నప్పుడు పీస్ఫుల్గా ఎలా విడిపోవాలో, ఒక ఎమికబుల్ వేలో మనం ఎలా విడిపోవాలో, ఎలా రాజీ పడాలో అనన్నది తెలుసుకోండి. మీ టైము మనీ వేస్ట్ చేసుకోకండి. Thank you.